Hi hello good hi hello good afternoon, welcome to my channel. చూస్తున్నారా ఫ్రెండ్స్, నిన్న వర్షానికి మేము చాలా కష్టాలు పడాల్సి వచ్చింది. మా నువ్వులన్నీ తడిసిపోయాయి. మళ్ళీ పాకధర తీసుకొచ్చి ఇలా జల్లించి మొత్తం అని ఎత్తాము. మా తోటకోళ్ళు జల్లించి ఆవిడ, ఈవిడ మా పెద్ద తోటకోళ్ళు. తను బా వ్యవసాయమే చేస్తుంది ఎక్కువగాన. ఆవులని అది బాగా చూసుకుంటారు. మాకు మా పెద్ద తోటకోళ్ళు ఈ ఇప్పటి వరకు తన వీడియోలోకి ఎప్పుడు రాలేదు, ఇప్పుడే వచ్చింది. ఇంకా మా తోటకోడలు ఇద్దరు కూడా వ్యవసాయం అయితే చాలా బాగా చేస్తారండి. అలా చేయాలంటే మరి ఎవరు చేయరు. నిజంగా వాళ్ళ కష్టానికి జోహర్ చెప్పచ్చు. ఇంకో ఆ పెయ్యి కోసం చెప్తుంది, దాని అమ్మే చనిపోయింది, ఈ పెయ్యి ఒకటే మిగిలింది అని చెప్పి చూపిస్తుంది. అలా మొత్తం ఆ చెక్కున పక్కన ఉన్న వీడియోలన్నీ చూసి అలా కవర్ చేశాను. ఇంకా మా మావయ్య మా తోటకోళ్ళు వాళ్ళిద్దరు జల్లిస్తున్నారు. నేను అయితే వీడియోలోకి రాలేదు, లాస్ట్లో వచ్చాను. ఫ్రెండ్స్, ఇంకా చాలా పెద్ద వీడియో తీయాలని చెప్పి మొబైల్ తీసుకెళ్ళాను, కానీ వర్షంలో తడిసిపోయాం బాగాన. అప్పుడు దాకా మొత్తం నువ్వులు కూడా తడిసిపోతాయి అనుకున్నాం. అలా ఏదోలాగా బాధపడి నువ్వులైతే తీసుకొచ్చి చేలోకి తీసుకొస్తాము. తర్వాత అలా జల్లించి ఇంకా మొత్తం మా చేలోకి వెళ్ళి తోవంతా అలా ఒక వీడియో కవర్ చేశాను. ఇంకా ఇలా రోడ్డు అయితే ఒక క్షణమే వచ్చిందండి. తర్వాత మళ్ళీ వర్షం అంతా ఎక్కడిదక్కడ ఎగిరిపోయి సూర్యభగవానుడు కూడా వస్తాడు బయటికి. కొంతసేపు కూర్చుందామని చెప్పి మా తోటకోళ్ళు నేను ఆ గొట్టు దగ్గర బాగుంది కదా అని అలా కూర్చొని చిన్న స్మాల్ వీడియో తీసుకున్నామండి. తను మా తోటకోళ్ళు, మేమిద్దరం ఎక్కడికి వెళ్ళినా మా ఇద్దరు కలిసి వెళ్తాము. చాలా వీడియోల్లో చూసే ఉంటారు తన్ని నన్ను. Bye friends.